మృత్యదారం యమపాశాలుగా మారుతున్న చైనా మాంజా. చెట్లు, స్తంభాలకు చిక్కుకొని ప్రమాదకారిగా మారి వాహనచోదకులకు సంకటం, పక్షుల పాలిట ప్రాణాంతకం. ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పక్షి ప్రేమికులు. చైనా మాంజా ప్రాణ సంకటంగా మారుతుంది. మనుషులు, పక్షుల పాలిట మృత్యు పాశమే అవుతుంది. దైనందిన జీవితంలో భాగంగా బయటికి వెళ్లే ద్విచక్ర వాహన చోదకులు గొంతుకు ఇది ఉరితాడులా మారుతుంది. నగరంలో ఈ సమస్య ప్రతి ఏడాది మరింత తీవ్రతరమవుతుంది. ఈ నేపథ్యంలో అటు గాలిపటాలు ఎగరవేసేవారు, ఇటు నగరవాసులు చైనా మాంజాపై జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. గతేడాది జనవరి 15న కోటేశ్వర్ అనే జవాన్ నగరంలోని టోలీచౌక్ ఫ్లైఓవర్ మీదుగా బైక్పై వెళ్తున్నాడు. ఫ్లైఓవర్పై చిక్కుపడి ఉన్న చైనా మాంజా దారం అతడి గొంతుకు చిక్కుకొని ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ ఉదంతం కాదు, ఎల్బీ నగర్, ఓల్డ్ సిటీ, బేగంపేట్ తదితర ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు గతంలో అనేకం జరిగాయి. అంతేకాదు, స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ తమ గూటికి చేరుకున్న పక్షులకు ఈ మాంజా యమపాశంలా మారుతుంది. సంక్రాంతి ముగిసే లోపు నగరంలోని చెట్లకు, కరెంటు స్తంభాలకు, తీగలకు, ఫ్లైఓవర్ వద్ద ఎన్నో రకాల పక్షులు చైనా మాంజా కోతకు రెక్కలు, గొంతులు తెగి ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇలాంటి హృదయ విదారక ఘటనలకు మనం సంతోషంగా ఎగరవేసే చైనా మాంజా కారణం. చైనా మాంజానే కాదు, కొన్నిసార్లు సాధారణ పతంగి దారాలు కూడా ప్రమాదకరమే. సంక్రాంతి పండుగ సందడి ముగిసేంత వరకు ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరి పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హెల్మెట్ లేకుండా బయటకు వెళ్ళకూడదు. హెల్మెట్ ఉన్నప్పటికీ ఆ దారాలు గొంతు కోస్తున్నాయి కాబట్టి విధిగా రుమాలు లేదా మఫ్లర్ మెడ, గొంతు చుట్టూ చుట్టుకోవాలి. ఇటీవల కాలంలో కొన్ని నగరాల్లో వాహనాలకి ముందు భాగంలో మనిషి ఎత్తు కన్నా పైభాగం వరకు ఉండేలా రెండు ఇనప చువ్వలను ప్రత్యేకించి ఏర్పాటు చేస్తున్నారు. వేగంగా వెళ్తున్న సమయంలో ప్రమాద ఘటికలుగా మారుతున్న మాంజాకు చువ్వలు అడ్డుకొని రక్షణకు అందిస్తాయి. ఇది ఆన్లైన్లో సైతం లభిస్తున్నాయి. ఫ్లైఓవర్ మీదుగా రోడ్డు పక్కన విస్తరించిన చెట్లు, స్తంభాలకు, తీగలకు వేలాడుతున్న ప్రాంతాల్లో ప్రమాదకర పతంగి దారాలను గమనిస్తూ వెళ్ళాలి. వైల్డ్ లైఫ్ ఎన్జిఓ సభ్యులు ఆధ్వర్యంలో గతేడాది సంక్రాంతి సమయంలో మాంజా కారణంగా దాదాపు 1100కు పైగా పక్షులను రక్షించారు. ఇందులో సగం వరకు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాయి. మాంజా కారణంగా పక్షులు గాయాలతో రెక్కలు, కాళ్లు, తలలు తెగిపోయి చెట్లకు వేలాడుతుండడం బాధాకరం. గాజుపూత పూసిన మాంజా, నైలాన్ మాంజాను ఉపయోగించకుండా ఉండటానికి తాము అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. కానీ అది మార్కెట్లో వేగంగా అమ్మకాలు జరుగుతున్నాయి. దీనిని నివారించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడం లేదు. గత ఏడాది నేను వ్యక్తిగతంగా 3 రోజులలో 40కి పైగా పక్షులను రక్షించాను. ఎవరైనా చైనా మాంజాను అమ్ముతున్నట్లు గమనిస్తే 9490616555లో పోలీసులను సంప్రదించవచ్చు. పక్షులు ఆపదలో ఉన్న, మాంజాకు చిక్కుకున్న వాటి సంరక్షణ కోసం 96978878888లో యానిమల్ వారియర్స్కు సమాచారం అందించండి అంటూ డాక్టర్ సింధూర పోతినేని జంతు ప్రేమికురాలు తెలియజేశారు.